స్టాండప్ షో కనుకుని అన్ని కామెడీ ఆన్సర్స్ ఇచ్చాడు నిజంగా సిద్ధు ఏంటో తెలుసుకోవాలి ఇన్వెస్టిగేషన్ చేద్దాం అనుమానించే మొగుడు కాపురం చేసి విడిపోయాను మగాళ్ళని ఎట్లా అంచనా వేయాలో నాకు బాగా తెలుసు జస్ట్ ఇక్కడికి చెప్తా పద

అబ్బాయి ఇలాంటి వాళ్ళు తెలియాలంటే ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి ఆఫీస్ కదా ఈస్ట్ ఫేసింగ్ లో ఆఫీస్ ఉంటే నార్త్ ఫేసింగ్లో పాండ బాగుంటుంది ఉంటే గుణగణాల గురించి స్టార్ట్ చేయాల్సింది అక్కడ చెప్పండి ఇదంతా తెలుసా సార్ వాళ్ళ బేరం ఏమి ఉండదండి ఆయన సిగరెట్ అలవట్లేదు ఇంకా ఎక్కడ నుంచి వస్తది ఎప్పుడైనా వస్తే స్వీట్ పవన్ కోసం వస్తాడండి అది కూడా స్వీట్ లేకుండా బాగా హెల్త్ కాన్షియస్ అనుకుంటా సరే పదవే హలో సిద్ధు సంబంధం వచ్చినట్టు ఉందండి అమ్మాయి సార్ చూసుకోండి మరి సిద్ధులే చైర్ ఇదే క్యాజువల్ గా టూ మినిట్స్ కూర్చున్నాను వెంటనే ప్రమోషన్ వచ్చేసింది సిద్దుకి హెల్పింగ్ నేచర్ చాలా ఎక్కువ ఒకసారి తనకు వచ్చిన బోనస్ తో వాచ్మెన్ కి వాచ్నివ్వటం నేను చూశాను అప్పటి నుంచి నా టైం బాగైపోయింది అయిపోయింది ఏదో చూడ ఈ వాచ్ టెన్త్ దాటిన తర్వాత సిద్ధు సార్ ఆఫీసర్ రావడం అనేది నేను చూడలేదు మేడం షేరింగ్ షేరింగ్ చాలా బలంగా నమ్ముతాడు సిద్ధు అంత లాస్ట్ పేక్ కూడా షేర్ చేసుకుందాం ఉంటాడు అదే అదే ఎగ్ టిఫిన్ బాక్స్ లో ఎగ్ అన్నమాట ఆ గర్ల్ ఫ్రెండ్స్ లైఫ్ స్టోరీస్ సిద్దు అసలు అమ్మాయిలతో మాట్లాడడం నేను నేనెప్పుడూ చూడలేదు ఒక్కడితో తప్ప ఐఫోన్ లో సిరీతో తప్ప సిద్ధు లైఫ్ లో ఈమెయిల్స్ ఏ కానీ ఫీమేల్ స్లేర్ ఫాఫ రాజేష్ ఇస్ ఎ వండర్ఫుల్ గై తన ఎవర్ పిల్లస్ చేసుకున్న ఆ అమ్మాయి అదృష్టవంతురాలే రాజేష్ని ఎవరు వదులుకోలేరు రాజేష్ ఎవరు మీరు రాజేష్ గురించి రాలేదా నేను సిద్ధు ఫ్రెండ్స్ అండి సిద్ధు ఇస్ ఎ వండర్ఫుల్ గై తన ఎవర్ పిల్లస్ చేసుకున్న ఆ అమ్మాయి అదృష్టవంతురాలే సిద్ధుని ఎవరు వదులుకోలేరు రసిను ఓ కింగ్స్ గోట్ ఒక త్రాగుట ఈ సిచువేషన్ కి హానికరం మైండ్ దొబ్బిందారా అమ్మాయి అమ్మాయి దొరుకులో ఎంక్వైరీకి వచ్చారండి మీకు ఏ ఖాతాలు ఉన్నాయో తెలుసుకోవడానికి వెళ్ళారు ఏ అమ్మాయిరా కొంచెం వెనక ముందు చూసుకోండి పెళ్లికరం వచ్చేసింది ఏంటి అందరు హలో మేడం హలో హలో చూసాను లేండి రండి అయితే మాకేమైనా భయం మీరిద్దరి ఇక్కడ ఏం చేస్తున్నారండి నేను సిగరెట్ తాగుతానో లేదా అవన్నీ మీకెందుకు బ్యాక్గ్రౌండ్ చెక్ అండి బ్యాక్గ్రౌండ్ చెక్కా దేనికి నేను మీ హోటల్లో స్టాండప్ కామెడీ షో చేయాలి అంతేగా మరి దానికి ఇంత పెద్ద షో చేస్తున్నారండి మీరు కార్పొరేట్ షోస్ లో పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తూ ఉంటారు ఇలాంటి వాడిని చూసుకోవాలి కదా స్టేజ్ పైన కామెడీ చేసి స్టేజ్ దిగిన తర్వాత మోడల్ చేయాలని గ్యారెంటీ ఏంటి ఎక్స్క్యూజ్ మీ స్టాండ్ అప్ కమిడియన్స్ మేడం క్రిమినల్స్ కాదు అయినా మేడం షో లో కంటెంట్ ఉందో తెలుసుకోవాలంటే ఫైవ్ కి ఓపెన్ మైక్ రండి ఇలా ఆఫీస్ కి రావడం ఏంటండి ఓపెన్ మైక్ ఏంటి మేము జోక్స్ టెస్ట్ చేసుకునే షో పేరండి లిసన్ లిసన్ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఓపెన్ మైక్ వస్తాను అల్సి ఏం సార్ మ్యారేజ్ సెట్ అయిందా మీరు మంచోడు మనసున్నోడు రాముడిని ఒక రేంజ్ లో అబద్ధించి చెప్పాను సార్ ఒక ఎందుకు కొట్టండి ఐదు వందలు దేనికిరా నువ్వు చెప్పినవారే నిజాలేగా థ్యాంక్ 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 యూ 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 వెరీ మచ్ పని సో ఈ లాఫ్టర్ ని ఇలాగే హోల్డ్ చేసి పెట్టుకోండి దీన్ని డబల్ చేయడానికి వచ్చేస్తున్నారు ది నెక్స్ట్ స్టాండప్ కమీడియన్ సిద్ధంగ్ ఏ మనకు తెలిసిన వాళ్ళు వచ్చారు కొంచెం ఎక్స్ట్రా అవ్వండి పరుదీకండి నాకు ఈ ఫైవ్ స్టార్ హోటల్స్ లో ఫైన్ డైనింగ్ రెస్టారెంట్స్ అర్థం కావండి వెళ్ళే ఉంటారు కదా నువ్వు వెళ్ళుండవులే కానీ అక్కడ కుక్స్ ఉండరు మాస్టర్ షెఫ్స్ ఉంటారు నాకు అర్థమైంది ఏంటంటే ఐటెం పేరు పలకడానికి ఎంత కష్టంగా ఉంటే అంత పాష్ హోటల్ అనమాట అంతే కదా ఫస్ట్ ఒక వెయిటర్ వస్తాడు సార్ వుడ్ యూ లైక్ టు హ్యావ్ సమ్ బేక్డ్ ఫెటా సుమా కర్పాష్యూర్ గ్రీల్డ్ ఆబర్జీన్ ఎగ్ ప్లాంట్ హ్యావ్ యూన్ ఏంటేంటి ఏంటేంటి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత రావా నువ్వు చెప్పింది బై చేసుకొని మళ్ళీ పిలుస్తాను ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ వస్తాడు సార్ వాట్ వుడ్ యూ లైక్ టు హ్యావ్ ఐ విల్ హ్యావ్ థర్డ్ పేజ్ ఫోర్త్ ఐటమ్ మనం ఎక్కడ పలుకుతాం అవన్నీ ఫైనల్ గా ఒక గంట తర్వాత ఆ ప్లేట్ లో ఇలా ఒక బుట్టతో పాముని కవర్ చేసి తీసుకొచ్చినట్టు తీసుకొస్తారు ఏంట్రా ఐటమ్ అని చూస్తే ఇట్స్ వంకాయ కూర గాయ్స్ ఇట్స్ బ్లడీ వంకాయ నాకు మండింది నేను వేటర్ పిలిచా న్యూట్రా ఏంటిది వంకాయ ఎస్ సార్ మరి అవన్నీ ఎందుకురా వంకాయ పెట్టచ్చు కదా పేరు సార్ దానికి వంకాయ పేరు పెడితే ఆ ఐటమ్ కి మేము ఫైవ్ థౌసండ్ రూపీస్ చార్జ్ చేయలేం కదా సార్ సార్ ఇది ఫైన్ డైనింగ్ ఇక్కడ డైన్ చేసినందుకు మీకు ఫైన్ వేసాం థ్యాంక్ యూ వెరీ మచ్ గాయస్ మై నేమ్ ఇస్ సిద్ధు థ్యాంక్స్ ఫర్ కమింగ్ థ్యాంక్ యూ వెరీ మచ్ హే థ్యాంక్స్ మ్యాన్ థ్యాంక్ యూ హే థ్యాంక్స్ వచ్చినందుకు రండి వచ్చిందు Yeah. థ్యాంక్ యూ మేము నవ్వుతో మాత్రమే చంపుతాం ఐఎమ్ సో సారీ పర్లేదులేండి నేను ఒకటి అడుగునా యా మీకు స్టాండప్ కామెడీ గురించి ఎప్పటి నుంచి ఐ మీన్ యు సచ్ ఎ నేచురల్ థ్యాంక్ యూ స్టాండప్ కామెడీలో మీకేం నచ్చింది ఇప్పుడు అతను ఉన్నాడు చూడండి తనకు బ్రేకప్ అయి ఉండొచ్చు ఆవిడకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలా మందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కానీ మేము అక్కడ నుంచో అని జోక్స్ చెప్తున్నంతసేపు వీళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ అలా మాయమైపోతాయి ఆ టైంలో యా లైఫ్ అంత కష్టం కాదులే బాగుంది అనిపిస్తుంది కామెడీకి ఉన్న పవర్ అది లైన్ ఇంప్రెస్ అయితే ఇంకా దానికంటే ఏం కావాలండి మాకు ఇంప్రెస్ సరే మాస్టర్ షెఫ్ మీద జోకులు వేస్తున్నావేంటి అది మీ గురించి కాదండి అది పక్క హోటల్లో లేకపోతే ఏంటండి గ్రిల్డ్ ఆబర్జిన్ వంకాయ వంకాయ అనజ్గా ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైనా ట్రై ఏ వేస్ట్ అండి మీరు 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 పక్కనే ఒక ఫేమస్ ఫేమస్ బజ్జి బజ్జి బండి ఉంది అక్కడ టేస్ట్ చేసి చూడండి రండి ఇదే మిర్చి సెంటర్ యా చెప్పాను కదా ఫేమస్ అని రండి నమస్తే సార్ మేడం ఫైవ్ స్టార్ చాలా పెద్ద షెఫ్

స్పైసీ కొంచెం ఈ క్లైమేట్ గా మాత్రం స్పైసీ ఉండాలి కదండి పర్లేదు అవును మీరు ఎందుకు అమ్మ తనే నా ఇన్స్పిరేషన్ అమ్మ నా కోసం రకరకాల వంటలు చేసేది కొత్త రెసిపీ దానికి ఒక కొత్త పేరు చిరంజీవి చాయ్ బాలయ్య బిర్యానీ నగ్మా నూడిల్స్ సంథింగ్ వెరీ ఫనీ తను ఫుడ్ ఎక్స్పీరియన్స్ చేసేది ఐ లవ్ ఇప్పటికీ నేను తన రెసిపీస్ని రీక్రియేట్ చేస్తుంటాను క్రియేట్ చేసిన ప్రతిసారి ఆ ఫ్రేగ్రెన్స్కి అమ్మ గుర్తొస్తూనే ఉంది దాట్స్ మై షెఫ్ స్టోరీ అందుకే అంటారండి ప్రతి అమ్మ వంట ప్రత్యేకమని మా అమ్మ కూడా రెసిపీస్ చాలా బాగా చేస్తుందండి అబ్బో ఏకంగా ప్రసాదాల బుఫేనే చేసేస్తుంది యు నో వాట్ యూ షుడ్ డెఫినెట్లీ కమ్ హోమ్ సమ్ టైమ్ మీరు మా అమ్మ కలిసారంటే కిచెన్ కిచెన్లో పిచ్చెక్కిస్తారు ఇక్కడే పక్కనే డాయన్స్ కాలనీలో స్ట్రీట్ నెంబర్ టెన్లో మా ఇల్లు మీరు ఖచ్చితంగా మా ఇంటికి రావాల్సిందేనండి షో యా